దుబాయ్ వేదికగా జరిగిన ఇండియన్ ప్రీమియర్ లీగ్ వేలంపాట అందరి అంచనాలను తలకిందులు చేస్తూ సాగింది. తమకు నచ్చిన జట్టుకు పనికి వస్తాడనుకున్న ఆటగాళ్లను ఎన్ని కోట్లు పోసైనా కొనడానికి ఫ్రాంచైజీలు సిద్ధపడ్డాయి. దీంతో కనీసం ఒక ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడని ఆటగాళ్ళు సైతం కోట్లు పలికారు. ఇలా జార్ఖండ్కు చెందిన యువ క్రికెటర్ అయిన రాబిన్ మింజ్ కూడా ఈసారి ఐపీఎల్ వేలంలో భారీ ధర దక్కించుకున్నాడు. రాబిన్ మింజ్ ఈ ఐపీఎల్ వేలం ముందు వరకు ఈ పేరు ఎవరికి తెలియదు. కానీ జార్ఖండ్కు చెందిన ఈ యువ ఆటగాడిలో మరో ధోనీని చూశారేమో కానీ అతన్ని దక్కించుకునేందుకు ఫ్రాంచైజీలు పోటీ పడ్డాయి. ధోనీలాగే వికెట్ కీపర్ మాత్రమే కాదు, మంచి హిట్టింగ్ బ్యాటర్ అయిన అతన్ని చివరకు గుజరాత్ టైటన్స్ 3.6 కోట్లకు కొనుగోలు చేసింది. జార్ఖండ్లోని ఓ గిరిజన కుటుంబానికి చెందిన మింజ్ ఐపీఎల్కు ఎంపికయ్యాడు. ప్రపంచంలోనే అత్యంత ధనిక క్రికెట్ లీగ్లలో ఐపీఎల్లో ఇప్పటివరకు ఒక్క గిరిజన క్రికెట్ ఆడలేదు. కానీ ఎక్కడో మారుమూల ప్రాంతంలో పుట్టిన మింజ్ తన టాలెంట్తో ఐపీఎల్కి ఎంపికయ్యాడు. ఇలా ఐపీఎల్లో ఆడబోతున్న తొలి గిరిజన క్రికెటర్ రాబిన్ మింజ్ కావడం విశేషం. ఇప్పటివరకు రాబిన్ మింజ్ కేవలం జార్ఖండ్ అండర్-19 మాత్రమే ఆడగా రంజీ క్రికెట్ అయితే ఆడలేదు. కానీ అతనిలోని టాలెంట్ను గుర్తించి ఇదే ఐపీఎల్ ఫ్రాంచైజీ ముంబై ఇండియన్స్ వెన్ను తట్టింది. టాలెంట్ హంట్లో మింజ్ ఆటకు ముగ్ధులైన ముంబై టీం యాజమాన్యం బ్రిటన్లో శిక్షణ ఇప్పించింది. దీంతో మింజ్ మరింత రాటుదేలాడు. జార్ఖండ్ రాష్ట్రంలోని గుమ్లా జిల్లాకు చెందిన మాజీ ఆర్మీ, ప్రస్తుతం రాంచీ విమానయాన సెక్యూరిటీ అధికారి ఫ్రాన్సిస్ మింజ్ తనయుడే రాబిన్ మింజ్. కొడుకు క్రికెటర్ కావాలన్న కలను సాకారం చేసేందుకు ఈ తండ్రి పూర్తి సహకారం అందించాడు. దీంతో అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రస్తుతం ఐపీఎల్ వరకు మింజ్ చేరుకున్నాడు.